ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ వలన మా విరోధులను అణిచివేయుదుము, నీ నామము వలననే మా మీదికి లేచు వారిని మేము త్రొక్కివేయుదుము. 44వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క నామానికి ఉన్న శక్తి లేదా యేసు క్రీస్తు అనే నామానికి ఉన్న బలము ఎంతో విశిష్టమైనది. యేసయ్య నామము చెబితే దయ్యములు గడగడ వణుకుతాయి, సమస్యలన్నీ పారిపోతాయి. ఈ రాత్రి ఇవ్వబడినటువంటి ఈ యొక్క కీర్తనను కోరాహు కుమారులు వ్రాసారు. ఈ కీర్తనంతా కూడా దేవుని యొక్క శక్తిని గురించి, ఆయన యొక్క బలమును గూర్చి, ఆధిక్యతను గూర్చి చెప్పబడి ఉన్నది. ఒకప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల దాడికి గురయ్యారు. ఇశ్రాయేలీల సైన్యము చిన్నది, ఫిలిష్తీయుల సైన్యము చాలా పెద్దది. ఫిలిష్తీయుల రాజు బలాఢ్యుడు, క్రూరుడు. ఇశ్రాయేలీలందరూ వారిని చూసి భయముతో వణికిపోయారు. వారి సైన్యాధిపతి కూడా, వారి రాజు కూడా భయపడ్డారు. ఆ సైన్యములో ఒక యువకుడు ఉన్నాడు. అతని పేరు యెషయా. అతను చిన్నప్పటి నుండి దేవునిపై అపారమైన విశ్వాసముతో పెరిగాడు. అతని స్నేహితులు, తోటి సైనికులు మరియు సైన్యాధిపతి అతనిని ఈ యుద్ధానికి వెళ్ళవద్దని చెప్పినప్పుడు యెషయా చిరునవ్వుతో ఇలా చెప్పాడు, నీ వలన మా విరోధులను అణిచివేయుదుము, నీ నామము వలననే మా మీదికి లేచు వారిని మేము త్రొక్కివేయుదుము అని యెషయా సైన్యాన్ని ప్రోత్సహించాడు. వారితో కలిసి ప్రార్థన చేశాడు. వారు దేవుడి నామాన్ని తలంచుకుంటూ యుద్ధానికి బయలువెళ్లారు. అద్భుతమైన సంఘటన జరిగింది. ఫిలిష్తీయుల సైన్యము నిలిచిపోయింది. వారికి భూమి పగిలిపోతున్నట్లు, ఆకాశము అగ్ని వర్షిస్తున్నట్లు అనిపించింది. దేవుడి శక్తి వారిపై పడింది. ఇశ్రాయేలీలు దేవుడి సహాయముతో ఎలాంటి పోరాటము లేకుండానే విజయము సాధించారు. ఫిలిష్తీయుల రాజు కూడా దేవుడి శక్తికి లొంగిపోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కథ మనకు దేవునిపై నమ్మకము ఉంటే ఎంతటి పెద్ద సమస్యలనైనా సులభముగా పరిష్కరించవచ్చని నేర్పుతుంది. యెషయా తన ధైర్యముతో, దేవునిపై ఉన్న నమ్మకముతో ఒక చిన్న సైన్యాన్ని పెద్ద శత్రువుపై గెలిపించాడు.
ఇది దేవుడి నామము ఎంత శక్తివంతమైందో, ఈ రాత్రి మనకెంతటి రక్షణ కవచములా పనిచేస్తుందో చూపిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు కూడా బహుశా నీ శత్రువుల వంటి సమస్యల చేత, నీ విరోధుల చేత అణిచివేయబడుతున్నావేమో, వారిని జయించలేక, వారిని ఓడించే బలము లేక బాధపడుతున్నావేమో, నీ మీదికి వస్తున్న ప్రతికూల పరిస్థితులను చూసి కృంగిపోతున్నావేమో. ధైర్యము తెచ్చుకో. దేవుడి రాత్రి వాగ్దానము చేస్తున్నాడు. ఆయన నామము వలన నీకు విజయము ఇస్తానని, బలము ఇస్తానని. దేనిలో అయితే నువ్వు బలహీనుడివో, దేనిలో అయితే నువ్వు బలహీనురాలివో, దానిలో దేవుని యొక్క నామమును బట్టి నువ్వు బలమును పొందుకోబోతున్నావు. ఒక స్పాంజీని అణిచివేయడము సులభమే. చిన్నపిల్లలైనా చేత్తో ఒత్తి దాన్ని అణిచివేయగలరు. కానీ అదే ఒక ఇనుప కడ్డీని అణిచివేయాలన్నా నొక్కివేయాలన్నా అంత సులభము కాదు. ఈ రాత్రి దేవుడు ఈ వాక్యము వినిచిన్న నిన్ను ఒక ఐరన్ రాడ్ల నీ శత్రువులను లేదా నీ శత్రువుల లాంటి సమస్యలను ఒక స్పాంజిలాగా చేయబోతున్నాడు. నీ యేసు క్రీస్తును ఆశ్రయించి ఆయన నామాన్ని ధ్యానించగలిగితే ఎంతటి సమస్య అయినా సరే, అది నీ ముందు ఉన్నా సరే, అది నిన్ను తాకలేదు, అది నిన్ను ముట్టలేదు. పైగా నీవే ఆ శత్రువు లాంటి సమస్యను అణిచివేసి త్రొక్కివేయగలవు. వాక్యము సెలవిస్తుంది, సమాధానకర్త అయిన దేవుడు సాతానును శీఘ్రముగా నీ కాళ్ళ క్రింద చితక తొక్కించును అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు నామానికి మాత్రమే ఆ శక్తి ఉంది, ఆ బలము ఉంది. ఈ లోకములో యేసు క్రీస్తు ప్రభు జీవించినప్పుడు అనేక సమస్యలను జయించాడు కదా. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉన్నప్పటికీ మనకు మాదిరి చూపించడము కోసము మనిషి స్వభావముతో కూడా జీవించాడు. ఆయన 40 రోజులు ఉపవాసము చేస్తున్నప్పుడు, అపవాది చేత శోధింపబడినప్పుడు వాక్యముతోనే జవాబు చెప్పి సాతానును ఓడించాడు. అపవాది లోక సంబంధులైన మనుషులను వాడుకొని పరిసయ్యులు సద్దూకయ్యుల చేత ఆయనకు సిలువ వేయించి చంపేశాము అని ఆనందపడుతుంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మూడవ దినమున తిరిగి లేచి, ఓ మరణమా, నీ ముల్లెక్కడా అని నిరూపించాడు. మరణమును అణిచివేసి ఆయన జయించాడు. ఈ రాత్రి ఈ జయ జీవితం అంతటి శక్తి దేవాతి దేవుడు మనకివ్వగలడు. దానికోసము మనము ఆయనలా సిలువను వేయించుకోవలసిన అవసరము లేదు. అపవాది చేత శోధింపబడవలసిన అవసరము లేదు. కేవలము ఆయన శక్తిగల నామాన్ని పలుకగలిగితే, ఆయన నామాన్ని హృదయపూర్వకముగా ఈ రాత్రి స్వీకరించగలిగితే ఆయన నీ ద్వారానే అనేక కార్యాలను జరిపిస్తాడు. అందుకే లేఖనములు సెలవిస్తున్నాయి, నీలో ఉన్నవాడు ఈ లోకమును జయించినవాడు గనుక నీవు కూడా జయింపగలవు అని. ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమస్యల నుండి విడిపించుటకు, నీ విరోధుల నుండి రక్షించుటకు, నీ పైకి వడివడిగా లేస్తూ నిన్ను కల్వరానికి గురి చేస్తున్న ప్రతి ప్రతికూల పరిస్థితులన్నిటి నుంచి తప్పించుటకు ఎవరు వస్తారా, ఏమైనా చేస్తారా, ఏదైనా సహాయము అందిస్తారా అని మనుషుల వైపు ఇన్ని రోజులు చూసి బహుశా అలసిపోయిన స్థితిలో నువ్వుండి ఉండవచ్చు. నా బలము సరిపోదండి, ఈ సమస్యను ఓడించాలనంటే నాకున్న ధనము సరిపోదండి, ఈ శోధనను జయించాలనంటే నా మానసిక స్థితి అంత బలముగా లేదు, నేనేమి చేయలేను అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు ఈ రాత్రి నేరుగా నీతోనే మాట్లాడుతున్నాడు. ఎవరు రావలసిన అవసరము లేదు, ఏదో చేయాల్సిన పని కూడా లేదు. నీ ద్వారానే నీకున్న సమస్యలను నువ్వు అణిచివేయగలవు. నీ మీదికి లేస్తున్న శత్రువును నువ్వు త్రొక్కివేయగలవని ఆయన సెలవిస్తున్నాడు. ఎలా ఇది సాధ్యము అని ఆలోచన చేస్తే ఆయన బలమైన నామాన్ని బట్టి మాత్రమే ఇది సాధ్యము. పైనున్న ఆకాశమందే గాని భూమి అందే గాని ఎక్కడైనను దేవుని నామానికి ఎదురులేదు. ఎక్కడుండి యేసయ్య నామాన్ని ఈ రాత్రి వాక్యము వినిచిన్న నీవు పలికినా అక్కడ కార్యాన్ని నీవు చూడగలవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎవరైనా సరే భయపడకండి. ఈ సమస్యలు, ఈ బలహీనతలు, ఈ శత్రువులు నన్నేమి చేస్తారో, నాకేమి హాని చేస్తాయో అని దిగులు పడకు. యేసయ్య నామమును బట్టి ముందుకు సాగు. నీ విరోధులను అణిచివేసుకుంటూ, సమస్యలను త్రొక్కివేసుకుంటూ నీ గమ్యానికి నువ్వు నడువు. ఆయనే నీకు సహాయము చేస్తాడు. విన్న ఈ వాక్యము దేవుడు దీవించి మన హృదయాలలో, మన జీవితాలలో ఫలభరితముగా చేయలాగున విన్న వాక్యమును బట్టి కళ్ళు మూసుకొని తలలు వంచి ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి నాతో పాటు ఏకీభవించినట్టయితే అందరము కలిసి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన కృప కనికరములు కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అద్భుతమైన రీతిగా నా తండ్రి, ఈ రాత్రి మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవును ప్రభువా, భూమిని సమస్తమును నీ నోటి మాట ద్వారా కలుగజేసిన మహా గొప్ప దేవుడవు. అయ్యా, ఈ రాత్రి ఓడిపోయే వారముగా, బాధపడే వారముగా, కృంగిపోయే వారముగా మేముంటుండగా ప్రభువా, మా హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడవు. ప్రభువా, మీరు మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు. అయ్యా, మా యొక్క విరోధులను అణిచివేస్తానని కేవలము నీ యొక్క నామము వలననే అయ్యా మా మీదికి లేచు వారిని మేము త్రొక్కివేయుదుమని తండ్రి వాక్యము ద్వారా తేటగా మాట్లాడి మమ్మల్ని బలపరిచి ప్రోత్సహించిన మీ అమూల్యమైన శక్తి కలిగిన మాటలను బట్టి, వాక్య సత్యాలను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అవును ప్రభువా, ఎందరైతే బిడ్డలు రాత్రి ఈ వాక్యము విని ధైర్యము తెచ్చుకున్నారో ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి వారి శత్రువులను అణిచివేసేటటువంటి కృపను, శక్తిని, బలమును మీరు ఆ బిడ్డలకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. వారి ప్రయాణం అంతటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకొనండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి అయా సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకొని రేపటి నూతన దినమున బిడ్డలకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి నాయన. కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా బిడ్డలకు దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకునండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి అయా వారి జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును కొట్టివేసి శాంతిని, సమాధానమును బిడ్డలకు కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య ఎంతటి కొరకును మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా ఈ లోకానుసారమైన జీవితాన్ని వదిలి మీ సిలువ మార్గములో నడిచే శక్తిని, కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక దేవా దుఃఖములో మీ వైపు మీ సహాయము కొరకు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా బిడ్డలకు కావలసిన సహాయాన్ని దయచేసి మీరే మీ కృపలో బిడ్డలను భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకొనండి. అయా, ప్రతి దినము ప్రతి రాత్రి బిడ్డలు క్రమము తప్పకుండా వాక్యాన్ని వింటూ అయా ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు నీ పాదసన్నిధిలో పెట్టుచుండగా ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాలలో కొదువుగా ఉన్న ప్రతిదాన్ని సమృద్ధిగా దయచేసి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఈ గాఢ అంధకారమైన చీకటిలో అయా మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.